హాయ్ ఫ్రెండ్స్, నేను ఫుడ్ లవర్ని. ఇండియాలో వివిధ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆ వివిధ ప్రాంతాల్లో ఉన్న ఫుడ్ చూస్తాను, వాటిని తింటాను, అవి ఎలా ప్రిపేర్ చేయాలో కూడా తెలుసుకుంటాను, అన్నీ ప్రిపేర్ చేస్తుంటాను. So just Mysore bajji or bonda ఎప్పటి నుంచో చేయాలని అనుకున్నాను. సో ఇన్నాళ్ళకి ఇవి చేయటం ఫస్ట్ చేశాను, కానీ టేస్ట్ మాత్రం బాగున్నాయి. జస్ట్ ఈజీ కదా. మజ్జిగ మజ్జిగలో మైదా పిండి కలిపి కొంచెం ఉప్పు, వంట సోడా, తర్వాత మైదా పిండి రెండు కప్పులు తీసుకున్నాను. వీటిని కలిపేసి ఒక వన్ అవర్ ఫెర్మెంటేషన్ చేసేసిన తర్వాత జస్ట్ అంటే మొట్టమొదటిసారి కాబట్టి రౌండ్గా రావు, స్పూన్ తీసుకొని స్పూన్ తోటి ప్రిపేర్ చేశాను. కానీ టేస్ట్ మాత్రం ఎమ్మీగా ఉంది. చట్నీ ఏమో పల్లీ చట్నీ. సో సరదాగా మీతో షేర్ చేస్తున్నాను. బాయ్.